నమస్తే రాధిక గారు.
నమస్కారం.
ఇప్పుడు చిన్నపిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు న్యూమరాజికల్ పరంగా పెట్టాలి, చూడాలి అని అంటారు కదా. సో అలా పెట్టని వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటుందా? పెట్టడం వల్ల మనకి ఏం బెనిఫిట్స్ ఉంటాయి? దాని గురించి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
చిన్న పిల్లలకి పెట్టే పేరు స- సంఖ్యాశాస్త్రం ద్వారా మంచి పేరు పెట్టాలి చిన్నప్పుడే. ఏంటంటే వాళ్ళకి పేరు పెట్టడం వల్ల హెల్త్, వెల్త్, కెరీర్, రిలేషన్ అవన్నీ బాగుంటాయి. ఒకసారి పెట్టామంటే లైఫ్ లాంగ్ ఉంటుంది కదా. నేమ్ అనేది ఎలా ప్రతిసారి దేనికైనా నేమే కదా పిలిచేది ప్రతి ఒక్కరు.
హ్మ్. అవును.
అది కరెక్ట్గా లేకపోతే ఏంటంటే మన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అది సపోజ్ నెగిటివ్లో ఉందనుకోండి, నెగిటివ్లో ఉంటే ఏంటంటే మనకి సపోజ్ నెగిటివ్ నెంబర్లో హెల్త్ ప్రాబ్లమ్ నెంబర్లో ఉందనుకోండి, ఎప్పుడు హెల్త్ ఇష్యూస్, ఏ ఊరికూరికే చిన్నప్పటి నుంచి కోల్డ్ కఫ్ అని, పెద్ద అయ్యే తర్వాత ఏదో ఒక ప్రాబ్లం రావడం కానీ, హెల్త్ ఇష్యూస్, కాళ్ళ నొప్పులని, షుగర్ అని ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలా ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్కటి ఉంటుంది. అందుకోసమని మంచి చూసుకొని పెట్టుకోవాలన్నమాట సంఖ్యాశాస్త్రం ద్వారా, న్యూమరాలజికల్ ప్రకారం. ఇప్పుడు అందరు ఏం చేస్తున్నారంటే మెయిన్గా గూగుల్లో సెర్చ్ చేసేసి యూనిక్గా ఉండాలనేసి అది ప్రొనాలజీ చూడట్లేదు, అదేంటి మీనింగ్ చూడట్లేదు, ఏది చూడట్లేదు అనమాట.
అవును. అవును. నేమ్ కొంచెం బాగుండాలి అని చెప్పేసి వెతుకుతున్నారు.
బాగుండ ఎవరికి ఉండద్దు అని ఆలోచిస్తున్నారు కానీ దాని మీనింగ్ ఏంటి, అది ఎలా నేమ్ నెంబర్ ఏంటి అవన్నీ వాళ్ళకి తెలీదు.
హ్మ్. అవును.
కాబట్టి నార్మల్గా పెట్టేసుకుంటున్నారు. సడన్గా డెత్ నెంబర్స్లో ఉన్నాయనుకోండి, యాక్సిడెంట్తో పోవడము చిన్న ఏజ్లోనే ఏదో ఒకటి ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటారనమాట వాళ్ళు ఎప్పటికీ.
హ్మ్. హ్మ్.
కాబట్టి న్యూమరాలజికల్ ప్రకారం పెట్టుకున్నామంటే, ఒక్కసారి పెట్టుకున్నామంటే ఇంకా లైఫ్ లాంగ్ వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా ఒక లక్ లాగా, లక్కీ నేమ్ లాగా ఉంటుందన్నమాట.
హ్మ్. సో ఇప్పుడు ఆల్రెడీ అంటే ఇంతకు ముందు నేమ్స్ డేట్ ఆఫ్ బర్త్ లేకుండా అట్లా పెట్టేసుకున్న వాళ్ళు ఉంటారు కదా. సో ఇప్పుడు వాళ్ళు చేంజ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా?
ఉంటుందండి.
ఓకే.
ఇప్పుడు సపోజ్ నేమ్ సరిగా లేదనుకోండి, వాళ్ళకి నేమ్ ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం కానీ, వెల్త్ ప్రాబ్లం కానీ, ఏదో ఒక ప్రాబ్లం, అంటే ఇప్పుడు జాబ్ రావట్లేదు అనేసి ఫేస్ చేస్తుంటారు కొంతమంది.
హ్మ్. హ్మ్.
ఎంత ట్రై చేసినా వాళ్ళకి రాదు.
హ్మ్.
అప్పుడు ఏంటంటే నేమ్ చేంజ్ చేసుకోవడం వల్ల ఇప్పుడు ఉన్నదానికి నేమ్కి కరెక్ట్గా ప్రిఫిక్స్ కానీ సఫిక్స్ కానీ యాడ్ చేయాలి వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ అనుగుణంగా. లేదు అంటే కొంచెం డిఫరెంట్ పెట్టుకున్నా కానీ నేమ్ చేంజ్ చేసుకున్నా కానీ ఏంటంటే అది రాస్తేనే, కోర్స్ రాస్తేనే రిజల్ట్ ఉంటుంది.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారంటే నేమ్ చేంజ్ చేసుకొని జస్ట్ వదిలేస్తారు.
అంటే నేమ్ చేంజ్ చేసుకోవడము, దాన్ని అలా వదిలేసేయడం.
ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మన కోసం అని టైం స్పెండ్ చేయరు అనమాట.
ఓకే.
మళ్ళీ రిజల్ట్ రావట్లేదు అని అంటారు.
హ్మ్. అంటే ఇప్పుడు మనం నేమ్ చేంజ్ చేసుకున్నా కూడా మనకి రిజల్ట్ రావాలి అని అంటే ఎట్లా ప్రాక్టీస్ చేయాలి? దానికి ఏమన్నా ప్రొసీజర్ ఉంటుందా?
ఇప్పుడు ఏం లేదండి, నే నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి. నేమ్ కరెక్షన్ చేయించుకున్న తర్వాత డైలీ మనం మన కోసం అని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం స్పెండ్ చేయాలి. కోర్స్ రాయాలి. ఇట్లా న్యూమరాలజికల్ ప్రకారం ఇట్లా ఫిఫ్టీ టైమ్స్ అని వాళ్ళ లక్కీ నెంబర్లో వస్తుంది. ఆ నెంబర్ ప్రకారం మనం ఒక ఫిఫ్టీ టైమ్స్ కానీ సిక్స్టీ టైమ్స్ కానీ డైలీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ రాస్తూ ఉండి
ఓకే, అంటే అది ఎన్ని టైమ్స్ రావాలి అనేది కూడా మన date of birth నుంచి.
వాళ్ళ date of birth అనుగుణంగా ఉంటుంది.
ఓకే.
మళ్ళీ మనం ఏంటంటే ఆ నేమ్కి వైబ్రేషన్ కూడా రావాలి కాబట్టి మనము సోషల్ మీడియాలో మనకి ఇన్స్టా ఇవి ఉంటాయి కదండి, అదే అదే ఫేస్బుక్ అవన్నీ ఇట్లలో కూడా నేమ్ చేంజ్ చేసుకోవాలన్నమాట. మనం పెట్టిన నేమ్ అది అందరూ చూస్తూ ఉంటారు కదా, అందరూ చూస్తుంటారు కాబట్టి ఆటోమేటిక్గా పవర్ అనేది వస్తుంది.
అవును.
ఈ ఉన్న నేమ్ నెగిటివ్ అంతా మెల్లిమెల్లిగా పోతూ ఉంటుంది, దానికి రిజల్ట్ వస్తూ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే thank you అండి.
Thank you.